నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన స్టోర్లో నేను వేపపిండి కొంచెం నాకు తక్కువ రేటు దొరికింది, సెకండ్ క్వాలిటీ దొరికింది అని బాధపడ్డాను కదండి. అందుకే నేను తగ్గించి రాయటం కూడా జరిగింది. ఇప్పుడు మనకే నెంబర్ 1 వేపపిండి అయితే వచ్చిందండి. అది చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. అలానే మనకి స్టోర్లో బుక్ చేసుకుని ప్రతి ఒక్కరూ కొంచెం భయపడుతున్నారండి. ఏం భయపడకండి, మీ డబ్బులకి హామీ నేను. ఎందుకంటే ఈ డబ్బులు నాకే వేస్తున్నారు, నేను పంపిస్తున్నాను. వాళ్ళు కూడా గవర్నమెంట్దేనండి. మనకే ఒకటి మనం ఆర్టిస్ట్కి ఇస్తున్నామండి, రెండవది నవతాకి ఇస్తున్నాము. నవత కూడా ఒకవేళ ఏ కారణం చేతన్నా మీకు అందుబాటులో సరుకు ఆ టయానికి ఎవరన్నా సెలవులో ఉన్నా ఒక రోజు ఆలస్యం అవుతుందండి, లేదా ఆ రోజుకి బండి లేకపోయినా ఆలస్యం అవుతుంది. అంతేకాని మీ వస్తువులు ఏమీ కూడా ఎక్కడికే పోవండి. నిజంగా మీకు అందకపోతే అందజేసి బాధ్యత కూడా నాది. రెండోసారైనా పంపిస్తాను, కానీ మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది అయితే పెట్టనండి. ఆ నష్టం ఏదో నేనే భరిస్తాను. అయితే చాలామంది వెయ్యండి రసీదు వచ్చిందని కంగారు పడుతున్నారండి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎవరో కంగారు పడొద్దండి. దీనికి మీ ఇంటికి వచ్చే వరకు కూడా బాధ్యత అయితే నాదే. మరి ఒకవేళ ఏ కారణం చేతనా రాలేదంటే నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి, నేను కనుక్కుని మీకు అందజేస్తాను. ఒకవేళ ఏ కారణం చేతనా ఎక్కడైనా ఆగినా మీకు రెండోసారైనా పంపించడానికే నేనైతే రెడీ. మీరు ఎవరో కంగారు పడొద్దు, మీ డబ్బులకి నేను హామీ. సరేనా అండి? అయితే వేపపిండి నెంబర్ 1 అయితే వచ్చిందండి. మన ఒక రేట్ అయితే కొంచెం అటు ఇటు అవుతుంది. మరి చెప్పాను కదండి, ఇది రెండో రకం తెచ్చాను అని. నాకు ఆ వేళ అదే దొరికింది. అన్నీ బాగానే ఉన్నాయండి. వేపపిండి వాసన అయితే భరించలేకపోతున్నాను, చాలా ఘాటుగా వస్తుంది. ఇల్లంతా కూడా వేపపిండి వాసనే వస్తుంది. నాకు అదైతే కొంచెం ఇబ్బందిగా ఉంది. అయితే రమా మహేశ్వరి గారు వైజాగ్లో ఉంటారండి. వారు ఒక పెద్ద ఆర్డర్ అయితే తెచ్చారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you అక్క, మీరు నాకు ఇంత మంచి ఆఫర్ ఇచ్చినందుకు thank you, thank you. Rama Maheshwari గారు అంటే ఎవరో కదండి, వైజాగ్ మన ఆర్గానిక్ మేళాకి వెళ్ళినప్పుడు నన్ను ఆహ్వానించారు కదండి. నేను వెళ్ళాలా మానాలా అని ఆలోచిస్తుంటే, రామ్మ నేను మా అబ్బాయే, ఎవరు ఉండరు మా ఇంట్లో, నీకు ఏ ఇబ్బంది లేదు, రా తల్లి అని అన్నారండి. వారు అలా అనగానే మా వారైతే సరే ఎల్లు అన్నిసార్లు బతిమాలించుకోకూడదని చెప్పారు. ఆవిడేనండి రమా మహేశ్వరి గారు అంటేని. చాలా చాలా thank you అక్క. నాకు నిజంగా అక్క చెల్లెళ్ళు కూడా ఎంత క్లోజ్గా ఉండవేమో అలా అనిపిస్తుంది మీ అందరి ఆదరాభిమానం చూస్తుంటే. చాలామంది అండి, మీరందరూ కూడా ఎవరైనా నేను ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తానండి. ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ కాల్ చెయ్యండి. మీరు మెసేజ్ పెట్టినా నేను లిస్ట్ అయితే పంపిస్తానండి. మీకు ఏం కావాలన్నా లిస్టులో చూసుకుని ఆర్డర్ అయితే పెట్టుకోండి. మీ అందరూ ఎంత సపోర్ట్ చేస్తారని అనుకోలేదండి. చాలా చాలా సంతోషం. నేను ఒక్కొక్కరు ఫోన్లో మాట్లాడుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఫోన్ మాట్లాడి తీరిక కూడా నాకు లేదండి, అంత బిజీ అయిపోయాను. వీడియో చేయటానికి కూడా అమ్మో నా బుజ్జి తోట వీడియో చెయ్యకపోతే ఎలా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వీటితోటే కూర్చుంటే వీడియో చేసే టైం కూడా కనిపించట్లేదు నాకు. అన్నీ కొత్త అనుకోండి, ఇవన్నీ కొంచెం మేము అలవాటు అయ్యే వరకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాము. మరి కంగారు పడొద్దు ఎవరైనా సరే, మీ డబ్బులకి హామీ నేను మరోసారి చెప్తున్నాను. ఒకవేళ ఎవరన్నా మీకు రాకపోతే నాకు ఫోన్ చెయ్యండి, నేను వారికి అడుగుతాను. తీసుకున్నారు ఎవరు తీసుకున్నారో కూడా వివరాలు ఉంటాయండి, అక్కడ చెప్తారు. ఒకవేళ మీరు కాకుండా ఎవరు తీసుకున్నా కూడా ఆ వివరాలు అయితే అందులో ఉంటాయండి. మీకు భయపడొద్దు. మీ అందరికీ కూడా నేను జాగ్రత్తగా మీ ఇంటి వరకు అందించే బాధ్యత నాది. ఎందుకంటే రూపాయి ఎవరికీ ఊరుకునే రాదండి, ఎంతో కష్టపడితేనే కానీ రూపాయలు రావటానికి ఎన్నో శ్రమ పడాలి. అలాంటిది మీ రూపాయిని నేను వేస్ట్ అయితే చేయను, సరేనా అండి? అయితే మన వేపపిండి ఎలాగుందో చూద్దాం రండి. అలానే మీకు ఒక మాట చెప్పాలండి, నేను చూసే ప్రతి వస్తువు కూడానండి ఇక్కడ మనకి అటు ఇటు జరగకుండా ఒక డబ్బా పెట్టి జీరో అయితే చేసేస్తాము. దీంతో మనకి కరెక్ట్గా తూకానికి నేను ఏది తూసినా మీకు ఎంతో కొంత ఎక్కువే ఉంటుంది కానండి, తక్కువైతే ఉండదు. కానీ వర్మీ కంపోస్టు కోకోబీటు తరుగుతూ ఉంటుంది. అవి 1 కేజీ ఎక్కువే వేయిస్తున్నాము, అయినా సరే మనకి ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా ఉంటుందండి. మరి మీ దగ్గరికి వచ్చేటప్పటికి 1 కేజీ 2 కేజీలు తగ్గొచ్చు, కానీ నేను తూసేవి మాత్రం కరెక్ట్గా ఉంటుందండి. ఇదిగో చూసారా, 2 కేజీలు నేను ఇలా ఎగస్ట్రా తూస్తానండి. ఇవి తగ్గవండి, మన దగ్గర ఉన్నట్టే ఉంటాయి మీ దగ్గరికి వచ్చాక కూడానే. ఇదిగోనండి అనురాధ గారు వైజాగ్ వారు ఆర్డర్ చేసిందండి ఇదంతా కూడానే. అది రమామహేశ్వరి గారికి, ఇది కూడా ముగ్గురికి కలిపి ప్యాకింగ్ అయితే చేశామండి. అందరి ఆర్డర్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పంపిస్తూ ఉన్నామండి. అక్కడ చిన్న మూటను చూసారా, అది ఒకరికండి. ఎందుకంటే తక్కువ కూడా మేము పంపిస్తున్నాము, ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకుంటే ఆర్డరు. ఈ సంచి ఉంది కదండి, ముగ్గురు కలిసి ఆర్డర్ చేసుకున్నారండి వైజాగే ముగ్గురిది. ఒకరేమో 5 కేజీలు ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నారండి. కతిమాయన్నీ కూడా వర్మీ కంపోస్ట్ 2 కేజీలు, అలా 4 కేజీలు కోకోబీటు, ఇలా ఇది చూసారా 4 కేజీలు కోకోబీట్ అండి. ఇలా చిన్న చిన్న ఆర్డర్లు కూడా తీసుకుంటున్నాము. ఇద్దరు ముగ్గురు కలిసి ఆర్డర్ పెట్టుకోండి. 20 కేజీలు ఉంటే చాలండి, చక్కగా మనం వేస్తే బస్సు ఛార్జీలు తగ్గుతాయి మనకి. చాలామందికి బస్సు ఛార్జీలకి తక్కువ అవుతున్నాయండి, నవతాకైతే ఒక 150 అలా ఎక్కువ అవుతుందండి. ఇలా మనం ఇవన్నీ కూడా ఆర్డర్లు అయ్యానండి ఇవన్నీ కూడా. ఇదిగోనండి, ఇదేమో మన కోకోబిట్ అండి. కోకోబిట్ మనం పాతదండి ఇది. మనకి 2 సార్లు కడిగి దీంట్లో ఏవేవో వేసేటండి, మగ్గబెడతారటండి. అది మనకి పాతదైన కోకోబిట్ అండి. మీరు ఇంకా కడగ అవసరం లేదు, దీన్ని నేరుగా మొక్కలు వేసేసుకుంటామే. ఇది ఇలా తేమగానే ఉంటుందండి మనకి.
చక్కగా మనం ఏ మొక్క వేసుకున్నా కుండీ బరువు తగ్గుతుంది. తర్వాత వేసవికాలం మలిసింగా కూడా వేసుకోవచ్చు. ఈ కోకోబిట్ ఎలా ఉంది కదండి. ఇదిగోనండి వేపపిండి. ఇది చూసారా వేపపిండి అండి, ఎంత ఘాటుగా ఉందండి, చాలా ఘాటుగా ఉంది చూసారా. ఇదిగో ఇంత ఘాటు మనం వేస్తేనేనండి మొక్కలకు సమాధానం చెప్తుంది. మొన్నటి వేపపిండి అయితే అస్సలు ఘాటు లేదండి, అందుకే నేను బాధపడ్డాను. అయితే వేసవి కాలమే కదా అని నేను తీసేసుకోవటం జరిగిందండి. కానీ ఇప్పుడు దొరికింది మాత్రం ఘాటు అయింది. ఇది ఎక్కువైతే వాడుకో అవసరం లేదు. మొన్నటిదైతే మాత్రం కొంచెం ఎక్కువ వాడుకోవాలండి, ఇది మాత్రం తక్కువ వాడుకుంటేనే మంచిది. ఎంత ఘాటుగా ఉందండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. కానీ మా విల్లంతా కూడా ఈ వేపపిండి వాసనే వస్తుంది. ఒకప్పుడు వేపపిండి మూటల దగ్గరికి వెళ్తానికి అసహించుకునేదాన్ని అండి, అయ్యి బాబా కొంపు అనేదాన్ని. ఇప్పుడు ఈ ఆరోగ్య ఉపయోగాలు విన్నాక, మనం ఈ మొక్కలు పెంచాక అనిపిస్తుందండి, ఇది మంచి గాలి కదా, ఇది మనం పీలిస్తే మంచిదే కదా అనిపిస్తుందండి నాకు. ఇలా మనం ఇలా ఆలోచిస్తాం, అది మనమే ఆలోచించాం, ఇది మనమే ఆలోచిస్తున్నాం చూసారా. తెలియకపోతే ఇలానే ఉంటుంది కదండి. ఇది వైజాగ్ అండి, సుందరి గారిది. ఇది వేపపిండి. ఇదేమో రమామహేశ్వరి గారికి, తర్వాత సుందరి గారికి 5 కేజీలు 10 కేజీలు మనకి ఇవన్నీనండి, చెక్క బూస్టు ఇవన్నీనండి. ఇలా ఇంకా తయారవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కట్టాలి. అమ్మో, అందరికీ ఒకేసారి ఇచ్చిన వల్లనే నేను చాలా కన్ఫ్యూజ్ అయితే అవుతున్నానండి. అబ్బబ్బా, నేను ఇవాళ వీడియో తీయటానికి కూడా కుదరలేదు, అందుకే వేపపిండి గురించి చెప్దామని నేనైతే ఈ వీడియోనైతే ఇలా చేస్తున్నాను. చాలామంది కంగారు పడుతున్నారన్న ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నానండి. మీరు ఎవరు కంగారు పడొద్దు, మీ వస్తువులకి నేను హామీ అండి. అలానే వర్మీ కంపోస్ట్ అండి. అప్పుడే ఇక్కడ వర్మీ కంపోస్ట్కి చీమలు పట్టకుండా లక్ష్మణ రేఖ అయితే రాశానండి. ఇక్కడ మనకి వానపాములు ఇందులో ఉంటున్నాయి, అందుకే చీమలు పరిగెట్టుకుంటూ వస్తున్నాయండి. వీటికి నేను భద్రతగా లక్ష్మణ రేఖ అయితే రాసేసాను. ఇక తగ్గినాయండి. ఇందులో వానపాములు కూడా ఉంటున్నాయి. మరి చాలామంది ఏమన్నారంటే వానపాములు ఉంటాయమ్మా అన్నారండి. వానపాములు ఉండవండి, లేకుండానే ఇస్తారు. ఎందుకంటే అవుతారండి వానపాముల్ని. ఇందులో 1 2 ఉండొచ్చు అంతేనండి. కానీ ఈ వర్మీ కంపోస్ట్లో గుడ్లు ఉంటాయి. అది మనం వానపాములు ఎరువు చేసుకున్నప్పుడు కానీ మన మొక్కల్లో వేసుకున్నప్పుడు కానీ అవి మనకి వానపాములు పుచ్చటానికి అనుకూలంగా ఉంటుందండి. వర్మీ కంపోస్ట్ ఎలాగుందో చూద్దామా. ముందు తెచ్చింది కొంచెం ముద్దగా ఉందండి, కానీ రెండోసారి తెచ్చింది కంపోస్ట్ ఉంది చూడండి. అబ్బా ఎంత పొడి పొడిలాడుతూ ఉందండి. ఇక్కడ కొంచెం చీకటిగా ఉందేమో చూడండి ఎలాగుందో. మనం టీ పొడి వడకబెట్టి మనం ఎక్కువ టీ పొడి వదుక్కునేస్తే ఎలా ఉంటుందో అలాగుందండి.
చూసారా ఎంత బాగుందో కదా. ఈ వర్మీ కంపోస్టు మనం ఏ మొక్కకి వేసినా కూడా సూపర్గా ఉంటుందండి. అన్ని రకాల పోషకాలు వర్మీ కంపోస్ట్లో ఉంటుందండి. మన మొక్కకి కావలసినన్ని పోషకాలు ఉంటాయి. అలానే మన రైతులు ఇది నేల మీద వేస్తే అండి, అక్కడ వర్మి పుచ్చటానికి అంటే వానపాములు పుచ్చటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే మనం వేసిన కుండీల్లోనండి వ్యర్థ పదార్థాలు ఉంటాయి కదండి, మనం వేసిన కిచెన్ వేస్ట్కి సంబంధించింది, అవన్నీ కూడా వానపాములు తినండి, మంచిగా ఉపయోగపడుతుంది వర్మీ కంపోస్టు.
ఇదండి మీకు అందరికీ పరిచయం చేశాను కదండి బూస్టు. ఈ బూస్టు చాలా బాగా రిజల్ట్ కూడా నాకు చూశానండి, చాలా బాగా వచ్చింది. కానీ అందరికీ చాలా ఇష్టపడుతున్నారు. ఇది ఈ సముద్రపు నాచుతో తయారైందటండి. మనకి కూడా ట్యాబ్లెట్లు వచ్చాయి. నేను వెస్టేజీలో విన్నాను, వాడాను కూడానే. అందుకే ఇది చెప్పగానే నేనైతే వాడటం జరిగింది, మీకు చెప్పడం జరిగింది. ఇవి మాత్రం చాలా బాగున్నాయండి. సీవీడి కంటే చాలా రేట్లు ఎక్కువటండి. సీవీడి పలుకులు ఇలా ఉంటాయండి, మీకు అవి కూడా చూపిస్తాను. నేను ఇదివరకు తెప్పించాను. ఇవేమో ఇలా ఉంటాయండి. మీకు రెండు దగ్గర దగ్గరికి పెట్టి వ్యత్యాసం చూపిస్తాను సీవీడికి దీనికి. ఇదిగోనండి సీవీడి ఏమోనండి ఇలా ఉంటుందండి, చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవేమోనండి పెద్ద సైజు ఉన్నాయి, చూసారా? ఇవి చాలా సూపర్ అండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. వేసవి కాలం మాత్రం ఒక దోసెడు తీసుకుని బకెట్లో వేసుకుని కరగబెట్టి ఆ నీళ్లు వెయ్యండి, ఎందుకంటే వేసవిలో కొంచెం ఇబ్బంది పడతాయి మొక్కలు. ఇది సీవీడ్ అండి. సీవీడ్లో నేను అడిగానండి, సీవీడి కంటే ఇది ఆర్గానిక్ అమ్మ, దానికంటే బాగా ఎన్నో రెట్లు పనిచేద్దా అన్నారండి. నాకు మంచి రిజల్ట్ కూడా వచ్చింది. నేను ఇది ఒకటే వాడాను, నీ కనమై వాడే టైం కూడా నాకు లేదు, వాడాలి. మన తోట కూడా మరి నీరసంగా ఉంటుందనండి. ఇవన్నీ నేను తేవటం జరిగింది, మీకు అమ్మటం మొదలు పెడతాం జరిగింది. చూసారా సీవీడికి ఈ మన బూస్ట్ గుళ్ళకి తేడా. ఇది నేను ఎప్పుడో తెప్పించానండి, సగం వేశాను, సగం ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ బూస్ట్ మీకు ఈ రిజల్ట్ ఎలాగొచ్చిందో కూడా మీరు కొనుక్కున్న ప్రతి ఒక్కరూ కూడా నాకు కుదిరితే చిన్న మీ మొక్కలో మీ పువ్వులు ఎలా ఉన్నాయన్నదే చిన్న వీడియో తీసి నాకు పంపించండి. నేను మనందరికీ కూడా చూపించడానికి వీడియోగా చేస్తాను. సరేనండి. సరే, మీ తోట ఎలాగుందో నాకు చిన్న వీడియో చెయ్యండి, నేను కూడా చూస్తాను, మన ఛానల్లో అందరికీ చూపిస్తాను.
చాలామంది మన బుజ్జి తోట ఛానల్లో వీడియో చూసుకోవాలని చాలామందికి ఉంటుంది కదండి. మీలో ఎవరైనా నా ఫోన్ నెంబర్ ఉంది కదండి, మా వారిది ఉంది, మా వారి నెంబర్కైనా సరే మీరు చక్కగా మీ తోటని వీడియో తీసుకుని, చక్కటి పువ్వులు కానీ కాయలు కానీ వీడియో తీసుకుని డాక్యుమెంట్లో పంపించండి. మీ వీడియోని నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను షార్ట్లో. ఇలా చేయటం వలన అప్పుడప్పుడు మీ తోటనే మన ఛానల్లో చూసుకోవచ్చు. చాలామంది నన్ను అడుగుతున్నారండి, మీరు ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వారినే, అందరినీ నేను అనను, తీసి వీడియో పంపించండి చక్కగా. కాకపోతే చక్కటి పువ్వులు కానీ కాయలు కానీ ఉండేటట్టు నీట్గా ఉన్న చోట్లో చక్కగా వీడియో తీసుకొని పంపించండి. చూడటానికి ఎంతో అందమైన చెట్లు ఉండవసరం లేదండి, ఉన్నంతలోనే నీట్గా ఉండేటట్టు ఉంటే చాలు. సరేనా అండి? నేనైతే మీ అందరి వీడియోస్ కోసం ఎదురైతే చూస్తూ ఉంటాను. ఇవన్నీ కూడానండి మనకే ఇదివరకు షాప్ ఉండేది కదండి, కాటా కానీ నేను అంటించే మిషన్ కానీ మన షాప్లో ఏనండి. నేను ఏమీ ఆర్భాటం కానీ ఆడావిడి కానీ ఏమీ చేయలేదు. కూల్గా కొన్ని మూటలు తెచ్చుకున్నాను, కూర్చున్నాను. షాపు ఎలాగో ఉంది, కూర్చున్నాను, ఇలాగా ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాను. మీ అందరూ ఉండగా నాకు భయం ఏంటండి, మీరు అందరూ ఉన్నారన్న ధీమాతోటే ముందుకైతే వచ్చేసాను. మరి మీ అందరి సపోర్టు ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం అండి. చాలండి, ఇంతకంటే పెద్ద పరుగెట్టాలని నేను అనుకోవట్లేదు. ఉంటే మంచిదే, నేను ఇంకో నలుగురికి అవకాశం ఇచ్చిన దాన్ని అవుతాను, లేదంటే నా వరకు నాకు ఇది చాలు. చాలా సంతోషం. మరీ మరీ మీ అందరికీ కూడా thank you, thank you, thank you. నా అక్క చెల్లెల్లా భావించి నన్ను ఆదరించినందుకు చాలా సంతోషం, చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిజంగా ఈ జన్మ ధన్యమైందండి. మీ అందరి యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను మీ అందరి ఆదరాభిమానం పొందినందుకు చాలా సంతోషం. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అమ్మ అక్క చూసారా మా ఇల్లు అయితే ఎలా అయిపోయిందో, ఇల్లు పీకి పందిరేసినట్లేదు, నాకైతే అలానే అనిపిస్తుంది. ఇవన్నీ మీ ఆర్డర్లన్నీ చెయ్యాలి, ఇవన్నీ ప్యాకింగ్లు చెయ్యాలి, అప్పుడు మాత్రమే నేను అమ్మయ్య అనుకోవాలి. ఇది అన్నీ నేను ఒక్కదాన్నే చేస్తున్నానండి. ఇప్పుడు వరకు మా వారు ఉన్నారు, సాయం చేశారు. ఇప్పుడే ఒక ఇదిగోనండి ఈ లోడ్ అయితే పట్టుకుని మన రైల్వే కోడూరుకి ఒకటి, విజయవాడకు ఒకటి, తర్వాత ఇంకొక ఊరు ఏదో చెప్పారండి, అలా ముగ్గురికి అయితే పట్టుకుని అయితే వెళ్ళారండి. నేను ఇవన్నీ కూడా మొత్తం ఆర్డర్ అయితే పూర్తి అవ్వాలి. మనం ఈ షాప్ కట్టించినప్పుడు ఒక ప్లాన్గా లోపల నుంచి వచ్చేటట్టు ఒక దారి, బయట నుంచి వచ్చేటట్టు ఇంకో దారి చేసుకున్నామండి. సరుకు అయితే మొత్తం అయిపోయిందండి. మనీ ఆర్డర్ చెయ్యాలి, వస్తుంది. మనం వెళ్ళకపోయినా మనకి పంపించేటట్టు ఏర్పాటు అయితే చేసుకున్నాము. నాకైతే అన్నిటికంటే వేపపిండి, వర్మీ కంపోస్టు చాలా బాగా నచ్చాయండి. కతిమాయి మామూలేని అనుకోండి. ఇలా ఇదిగోనండి, ఇది వర్మీ కంపోస్టే. మూటలో మనకి ఇలా రెండు మూటలో కూడా వైజాగ్కేనండి.
బూస్ట్ ప్యాకెట్లు అయితే మాత్రం సూపర్ అండి. మీ అందరూ కూడా మిమ్మల్ని రమ్మని పిలుస్తూ ఉన్నాయి మా బూస్ట్ ప్యాకెట్లు. ఈ వీడియో చేయడానికి కారణం అండి, కంగారు పడుతున్నారన్న ఆలోచనతో చేశానండి. తర్వాత మనకి వేపపిండి వచ్చిందని, అలానే ఈ వేపపిండికండి మంచి ఎండన మా వారు నేను బండి మీద వెళ్ళి మొత్తం కోనసీమ అంతా వెతికేసామండి. ఎలా అయితే మిల్లు అయితే పట్టేసాము, మీ అందరికీ కూడా నెంబర్ 1 వేపపిండి అయితే వస్తుంది. చక్కగా ప్రతి ఒక్కరూ మీ మొక్కలకి వేసుకుని హ్యాపీగా పెంచుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. నేను మరి వేపపిండికి వెళ్ళినప్పుడు చూసిన ఒక పనస చెట్టుని కూడా నేను ఒక షార్ట్ వీడియోలో చేశానండి. మీకు ఈ వీడియోలోనే మిల్లు అదంతా చూపిస్తాను, వేప గింజలు కూడా ఎలాగున్నాయో చూపిస్తాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ అందరి సపోర్టు నాకు ఎప్పుడూ ఇలా ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye. చిన్నారులు, మీ అందరూ ఆర్గానిక్ ఫుడ్ మీ అందరికీ మీ అమ్మలో పెట్టాలని మీకోసమే ఈ ఆర్గానిక్ ఫుడ్ని అయితే తెచ్చేసా. మనం పెంచేసుకుందాం. Bye bye.